ఉంటేనే నీ నీ లైఫ్ బాగుంటుంది, నీ కెరియర్ బాగుంటుంది, నీకు వచ్చిన తత్వం వస్తుంది.
నీ పక్కన ఉన్న వాళ్ళు అందరూ బాగుంటారు.
బాయ్స్ ఉండడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది అక్కడికి వెళ్ళడానికి కూడా. అది బాయ్స్ టాయిలెట్స్ కాబట్టి సపరేట్గా టాయిలెట్స్ లేవు.
మీకంటూ సెపరేట్గా లేదు
తాగడానికి వాటర్ ఉంటుందా మీకు?
చెప్పండి అమ్మ.
డ్రింకింగ్ వాటర్, తాగడానికి వాటర్ లేదు.
వాటర్ కూడా ఉండట్లేదు. ఆ వాటర్కి వెళ్తుంటే ఆ వాటర్ ఏమో స్మెల్ వచ్చేస్తుంది.
ఇది పరిస్థితి. పేరుకి ఏమో ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియం
ఇలా తిరిగి మాట్లాడండి, ఇలా సారీ, ఇలా తిరిగి మాట్లాడండి.
వాటర్
అండి.
ఇలా వచ్చాను గణేష్ వెనకాల వచ్చాను,
ప్రతి
ప్రజలందరికీ తెలియజేసిన ఏంటంటే పేరుకి మాత్రం ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియం, అలాగే చూసినట్లయితే యాభై మీటర్లు ఏమో swimming swimming pool swimming swimming pool పేరుకే తప్ప కేవలం పేరుకి చెప్పుకోవడానికే, కానీ దాన్ని కరెక్ట్గా సక్రమంగా వెళ్ళే పరిస్థితి లేదు.
ఇలా వచ్చాను తొందర తీయండి.
చిన్న చిన్న పిల్లలకి అట్లీస్ట్ టాయిలెట్ ఫెసిలిటీ లేని యానంలో ఈ పరిస్థితి ఉందంటే తాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా లేని పరిస్థితి. ఎవరో ఇప్పుడు ఇప్పుడు ఇంతమందిలో చూసాం, ఒక అమ్మాయి తెచ్చుకుంది వాటర్, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ప్రభుత్వం ఎలా అంటే నిద్రపోవడం కాదు, కుమ్మ నిద్ర అన్నమాట. దీన్ని దీన్ని ఏమంటారంటే మరీ చాలా దారుణమైన పరిస్థితి. ఏంటంటే యానంలో ఒకప్పుడు ఏంటంటే అయ్య బాబా అక్కడ స్పోర్ట్స్ ఉంటుందంట, పిల్లలు చాలా బాగా ఆడింటారంట, యానంలో స్కూల్ సీట్ వస్తే బాగుంటారు బాబా, అక్కడ గ్రౌండ్కి వెళ్తే బాగుండని పరిస్థితి ఉంటే ఈ రోజు నుంచి యానంలోంచి బయటికి వెళ్ళిపోయి అసలు ఇక్కడ సాయి స్పోర్ట్స్ అని పెడితే దాంట్లో నాలుగు గేమ్స్ ఇస్తే రెండు రెండు వెళ్ళిపోయారంటే చూడండి, మెయింటెనెన్స్ లేక రెండు గేమ్స్ వెళ్ళిపోయినాయి అంటే, మూడు గేమ్స్ వెళ్ళిపోయినాయి అంటే మెయింటెనెన్స్ లేక. రేపు పొద్దున్న ఎలా ఉంటుందంటే యానంనే ఇంకొక బరీల్ గ్రౌండ్ చేసేసే పరిస్థితి తీసుకొచ్చే కనపడుతుంది ఇక్కడ.
కరెక్ట్ మాట, కరెక్ట్ మాట.
దయచేసి దీని మీద ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహిస్తుందో యానం ప్రజలు, ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు కూడా అడగాలి, క్వశ్చనించాలి. క్వశ్చనించినప్పుడే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. మనకెందుకులే, మనం అడిగితే ఇంకోళ్ళు ఎవరన్నా ఏదో చేస్తారేమో, మనం అడిగితే ఎవరికి ఇంకో ఏదో ఇబ్బంది అవుతుందని అనుకుంటే మనం కూడా గుంపులో గోవిందలు అవ్వకూడదు. మనం క్వశ్చనించే తత్వం వచ్చిందంటే మన వల్ల ఇంకొక పది మందికి హెల్ప్ మంచి జరుగుతుంది. దయచేసి దీని మీద మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి సమస్యని వెళ్ళి తీసుకొస్తున్నాం. అంతేకాకుండా పేపర్ పూర్వకంగా పెడుతున్నాం. దీని మీద కూడా త్వరలోనే మీకు అర్జెంటుగా మీకు ఇక్కడ టాయిలెట్స్ ఉండేలాగమ్మా చెప్తున్నాం కదా, మీకు వాటర్ కూడా ఫెసిలిటీ ఉండేలా మేము ఇప్పుడే కాసేపు నాకు ఆర్ఐ దగ్గరికి వెళ్ళి దీని మీద ఖచ్చితంగా కూడా లెటర్ పూర్వకం కూడా నేను కంప్లైంట్ ఇస్తాం అమ్మ. తొందరలోనే ఇది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పిల్లలు ఏ దాహంతోనో ఇంకోటి ఇంకోటి ఇబ్బంది పడకూడదు ఈ రోజుల్లో. అసలు ఏ పరిస్థితి అంటే మా వాళ్ళకి సెంట్రల్ వరకు చూస్తుంటే ఇలాంటి ఫెసిలిటీ లేని యానమా అని అంటే ప్రజలు నవ్వుతారు నిజంగా. ఇంత యానం మినీ సింగపూర్ అని అంటారో, ఈ పరిస్థితులు ఇక్కడ మీరు ఫేస్ చేస్తున్నారని చెప్పేసి మీరు చెప్తే మాకే ఆశ్చర్యంగా ఉంది.
అవసరంలో జంగిల్ కూడా అన్ని డొంకలు క్లీనింగ్ లేదు.
ఏ చుట్టూరు చూస్తేనేమో చెట్లు పాములు ఉండే పరిస్థితి.
డొంకలు డొంకలు పెరిగింది.
ఏ క్రికెట్ ఆడతారు ఇక్కడ, బాల్ దాంట్లోకి వెళ్తుంది, ఏ పాము కరిస్తే పరిస్థితి ఏంటి, ఏ బాల్ దాంట్లో పడుతుంది.
జరిగినప్పుడు సార్ అలాగే కుర్రడు బాల్ ఆడి చనిపోయాడు పాము కరిచి.
లేదండి, చాలా ఇప్పుడు మన ప్రభుత్వం కానీ మన అధికారులు కానీ మన ప్రజాప్రతినిధి కానీ చాలా చిన్న చూపు చూస్తున్నారండి వీళ్ళ మీద. ఖచ్చితంగా దీని మీద అవగాహన ఉండాలి, ఖచ్చితంగా పిల్లలకి మంచి జరగాలి కూడా.
అవును,
తప్పకుండా ఫైట్ చేస్తాం మేము. ఇది మేము వదలొద్దండి, పరిస్థితి లేదు అమ్మా.
వదలద్దండి వదలద్దండి, వెళ్తామమ్మా.
మేము ఖచ్చితంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వెళ్ళి
వాటర్ కానీ బాత్రూమ్ కానీ అన్నట్లు గిరంపేట సాధన ఫారెస్ట్ లాగా ఉంది ఇదంతా.
అడవిలా ఉంది పరిస్థితి ఇక్కడ, ఫారెస్ట్ లా ఉంది,
అలా కాదు, పిల్లలు కదండి, మరి ఏమన్నా పాములు అయ్యి వస్తే వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఏది అసలు పిల్లలకి?
సెక్యూర్ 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 లేదు.
అదంతా అనవసరం. కాంట్రాక్టులు బాగుపడింది కావంటున్నారు.
ఇది ఇలా ఎదరిది ఇలా రండి, ఇగో ఇలాగా
చేపలు చేపల చెరువు అనుకున్నాను ఇది. ఇది నేను చేపల చెరువేమో అనుకుని వచ్చి వల వేస్తున్నానండి, కానీ ఇది చేపల చెరువు కాదంట, స్విమ్మింగ్ పూల్ అంట. ఎంత విచిత్రమో చూడండి. ఇది యాక్చువల్లీ ఇది స్విమ్మింగ్ పూల్ అంటండి యానంలో. యానంలో మనం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాం. ఎక్కడైనా సరే మనం చూసినట్లయితే స్విమ్మింగ్ పూల్ అంటే లోపల ఉన్నది కూడా మనకి కంటి కట్టినట్టు కనబడుతుందండి, అవునా కాదండి? ప్రజలందరూ చూస్తున్నారు కదా, స్విమ్మింగ్ పూల్ అంటే లోపల ఉన్న చిన్న అణువు కూడా ప్రతి ఒక్కటి కూడా కనబడుతుంది.
అలా కొడితే
ఎందుకంటే దాన్ని ఫిల్టర్ చేసి క్లోరిన్ వేసి మెయింటైన్ చేస్తారు కాబట్టి. ఈ రోజు యానంలో చూసినట్లయితే సాయి స్పోర్ట్స్ ఉందని చెప్పి నేషనల్ వైజ్గా చెప్పుకుంటాం. దాంట్లో వాలీబాల్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది, కబడ్డీ ఉంది, బాల్ బ్యాడ్మింటన్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. అయితే ఈ రోజు చూసినట్లయితే మెయింటెనెన్స్ సరిగా లేక వాలీబాల్ పోయింది, కబడ్డీ పోయింది, ఇంకేదన్నా ఉందంటే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ ఒకటి, నెక్స్ట్ బ్యాడ్మింటన్ ఒకటి ఉంది.
ఈ బాలకి
అయితే ఇది కూడా మెయింటెనెన్స్ చేయకపోతే అసలు ఏ పరిస్థితిలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి గొల్లపల్లి శ్రీనివాసరావు గారు ఏం చేస్తున్నారు? అలాగే చూసినట్లయితే ఢిల్లీ ప్రజాప్రతినిధి ప్రతి పని నేనే చేస్తానంటారు. ఇప్పుడు దీంట్లో కనుక స్విమ్మింగ్ పూల్లో కనుక ఎవరన్నా ఒక మెడల్ కూడా తెచ్చారనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళాలా, మెడల్ ఎక్కడ ఎంచుకున్నా సరే ఈయన వేస్తారు. ఎందుకనంటే గెలిచేదానికి, విన్ అయ్యేదానికి, ఏదన్నా పేరు వచ్చేదానికి అయితే ఆయన పేరు వాడతారండి. ఇలాంటి అట్లు అంటే ఏంటంటే అతని సంబంధం ఉండదు. ఈ రోజు చూసినట్లయితే ఇండోర్ స్టేడియం చూసినట్లయితే వర్షం వస్తే చాలా నీళ్ళు వస్తుంటాయి, వర్షం వచ్చినట్టు చూసినట్లయితే చాలా నీళ్ళు వస్తుంటాయి. అలాగే మరి ఎదురుగుండా ఫోటోలు ఉన్నాయి చూసారా, ఆ ఫోటోలకు వాడిన క్వాలిటీ, ఆ ఫోటోలకు వాడిన ఒక ఇంట్రెస్ట్ మరి స్విమ్మింగ్ పూల్కో లేకపోతే ఇండోర్ స్టేడియంకో ఎందుకు వాడలేదు? పది ఇంచుమించుగా రుమారామి పద్నాలుగు సంవత్సరాలు అయితే ఇప్పటికీ కూడా ఇండోర్ స్టేడియం బయట ఫోటోలు చెక్కి చదరలే, కానీ ఇండోర్ స్టేడియం మట్టుకు పాడైపోతుంది. మరి ఆ ఫోటోలు చేసిన వాళ్ళతోనే అంత అంత ఇంట్రెస్ట్గా అంత బాగా చేసిన వాళ్ళతోనే ఇండోర్ స్టేడియం కూడా కట్టించాల్సింది కదా, అది కూడా అదే స్టాండర్డ్లో ఉండే ఉండేదేమో. మరి అటువంటి వాళ్ళకి మెయింటెనెన్స్ ఇస్తే ఇలా చేద్దరేమో కదా. మరి ఫోటోల మీద ఉన్న శ్రద్ధ, పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ, మరి పిల్లల జీవితాల మీద ఏమైంది? మరి ఈ రోజు చూసినట్లయితే మీరు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి దీంట్లో దిగండి ఒకసారి. దీంట్లో దిగి ఒక రోజు మీకు దురదలు రాకపోతే, గజ్జి తామర రాకపోతే,
ఆ పక్క వెళ్ళిపోతారు రమ్మని వెళ్ళిపోతాను.
గజ్జి తామర రాకపోతే మమ్మల్ని అడగండి ఒకసారి.
హలో ఇలా చూపించు
మీరు ఒకటి చెప్తున్నామండి, ఈ రోజు దీంట్లో స్విమ్మింగ్ పూల్లో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తామరలో గచ్చులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఇలా
ఎందుకనంటే ఈ నీరు చూడండి ఒకసారి ఎంత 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 గ్రీన్ కలర్ లో ఉన్నాయో. ఇంచుమించుగా మళ్ళీ చెప్తున్నాను చూడండి ప్రజలారా, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను ప్రజలారా, ఇది కట్టి ఇంచుమించుగా పద్నాలుగు సంవత్సరాలు అయింది స్విమ్మింగ్ పూల్. కేవలం ఒకసారి మాత్రమే దీన్ని నీరు మార్చారు. అది కూడా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల, ఇక్కడ పాపం ఒక వ్యక్తి ప్రాణం పోవడం వల్ల ఒకసారి మాత్రమే నిన్ను నీరు మార్చారు.
చనిపోడు.
అక్కడ అప్పుడు కూడా శ్రద్ధ వహించలేదు వీళ్ళు. కరెక్ట్గా ఉండుంటే అది ప్రాణం కూడా పోయేది కాదు. మరి ఒక రోజు వీళ్ళు ఒకసారి ఒకసారి నీరు మార్చారంటే అసలు ఏంటి? పిల్లల ప్రజలు ఇక్కడ ఉన్న స్టూడెంట్ పట్ల వీళ్ళు శ్రద్ధ వహించరా? వాళ్ళు ఎంతో మంది అనుకుంటున్నారు పాపం. దీంట్లో ఉన్న మాస్టర్లు పిల్లలు కూడా దీంట్లో దీంట్లో రేపు పొద్దున్న నేషనల్ మీట్కి వెళ్ళాలి, నేషనల్ మీట్కి స్టేట్ మీట్కి వెళ్ళాల్సి ఉంటుంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్తారు? గోదావరిలోకి వెళ్తారా? గోదావరిలో కొట్టడానికి ఉందా మనకి? ఎక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందనే కదా ఈ రోజు సాయి స్పోర్ట్స్ ఇక్కడ అథారిటీ ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది. మరి అలాంటప్పుడు ఇక్కడ దీంట్లో ఎలా చేయాలి వాళ్ళు? ఎక్కడ క్లోరిన్ వాడాలి కదా, క్లోరిన్ కూడా వాడట్లేదు. ఏంటిది చెరువు? ఇది ఇది చెరువు ఇది లేకపోతే స్విమ్మింగ్ పూల్ ఇది?
కొంచెం ఎదరకండి.
జనాలు చాలా మంది, మీరు ఒకసారి ప్రజల యానం ప్రజలు మీ అందరికీ మీకు ఇలాంటి విషయాలు ఎందుకు తెలియజేస్తున్నాం అంటే,
మీరు ఎలా వస్తే నేను ఎలా వస్తాను అది కనపడదు.
దీంట్లో దిగిన ప్రతి ఒక్కరికి కూడా గజ్జీలు ఏంటి ఒళ్ళంతా స్కిన్ పాడైపోయి వాళ్ళు ఇంచుమించుగా ఆయింట్మెంట్లకి వేలు వేలు ఖర్చు పెట్టుకుంటున్నాం అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఈ స్విమ్మింగ్ పూల్ ఇక్కడ ఇక్కడ ఉన్న చూసినట్లయితే ఒక చెరువులో ఉన్నదాన్ని ఎలా ప్రాక్టీస్ చేస్తారంటున్నాను. ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియం చెప్పడం కాదు, దీన్ని మెయింటైన్ చేయడం తెలియండి. అండ్ అశోక్ గారు, గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారు ఎక్కడ ఓపెనింగ్లకి పెళ్లిళ్ళకి రావడం కాదండి, అక్కడ అప్పుడే కనబడుతున్నారు మీరు యానంలో. మీరు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు చేయండి, మీకు ఫోన్ చేసి చెప్తారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్నాం కాబట్టి మేమంతా టీమ్గా ఎక్కడ ఏ సమస్య ఉన్నా పోరాడుతున్నాం, ప్రతి విషయాన్ని చెప్తున్నాం కదా అని అనుకుంటున్నారేమో, వీడియోలు తీసి వదిలేస్తున్నారేమో అని చెప్పి వీడియోలు తీసే మొదలెట్లే, పేపర్ పూర్వకంగా కంప్లైంట్లు పెడుతున్నాం. ఎవరెవరు దీని మీద మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు అందరూ లేస్తారు చెప్తున్నాను ఈ రోజు మీకు. ప్రతి ఒక్కటి కూడా వీడియో రూపంలో పబ్లిక్ ఒకటే తెలియజేస్తున్నాం, కానీ పేపర్ రూపంలో ఎక్కడికి వెళ్ళాలి, దీని మీద ఎలా ఫైట్ చేయాలి, ఎలా మేము దీన్ని పోరాడి దీన్ని ఎలా సక్సెస్ చేయాలో కూడా దీని మీద కూడా మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నాం. యా దీని దీని దీనికి కూడా మేము ఆరే కొట్టు మనసుపై కూడా చెప్పాం, మేము అన్ని పది రోజుల్లో చేస్తా అన్నారు. పది రోజులు కాస్త అరవై రోజులు అయింది. ఇప్పుడు వరకు వచ్చి మరి దీన్ని ఏం చేయలేకపోయిన పరిస్థితి. మేము ఏం చేయాలి అసలు? ఇప్పుడు ప్రజల్ని పట్టించుకునే వాళ్ళు రాజకీయం లేనప్పుడు రాజీనామా చేసేయండి, మేమే గొప్ప అని చెప్పి చెప్పుకోవడం మానేయండి, చెప్పుకోవడం మానేయండి సార్. భద్రతలు కోర్టులకు వచ్చి పెట్టేటప్పుడు అంత